హాయ్ హలో అండి అందరికీ. మొదటిసారిగా మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కటి చూసి చాలా సంతోషించారు. అందులో స్పెషల్ ఏంటంటే జలకన్య అండి. జలకన్య దగ్గరికి పిల్లలు వెళ్ళి చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. అంటే ఎప్పుడూ చూడలేదు వాటర్లో ఉండే వాటిని అని. ఇక్కడ ఒకటి గమనించండి, మా చిన్నుకు ముద్దు పెడితే చిన్ను తల ఇలా వెనకకు అన్నాడు. ప్రతి ఒక్క పిల్లలు జలకన్యకి ముద్దు పెడుతున్నారు. కాకపోతే మా ఇద్దరు పిల్లలు మాత్రం పెట్టలేదు. గమనించారా? ఇది చూడండి. ఇప్పుడు ఒక పాపకి ముద్దు పెడితే ఆ పాప ముద్దు పెడుతుంది. వీళ్ళు మాత్రం బిన్ను. ఇప్పుడు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ మరి.